Hello all, welcome to Aruna'sMagazine. ఇందులో ఎంతో హెల్తీగా ఫాస్ట్గా అయిపోయే ఒక బ్రేక్ఫాస్ట్ రెసిపీ గోధుమ రవ్వతో దోశలు ఎలా చేయాలో తెలుసుకుందాం. ఇది చాలా క్విక్గా అయిపోతుంది, అలాగా హెల్త్కి కూడా చాలా మంచిది. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు గోధుమ రవ్వ వేసుకోవాలి. అలాగే ఒక కప్పు పెరుగు, సేమ్ గిన్నెతో ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. అన్నీ కలిపి మూత పెట్టి ఒక పావు గంట నుంచి 20 నిమిషాలు నానబెట్టుకోవాలి. సన్న గోధుమ రవ్వ అయితే కనుక 10 నిమిషాల్లోనే నానిపోతుందండి. రవ్వ బాగా నానింది కదండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులో మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బ్యాటర్ని మిక్సింగ్ బౌల్లో వేసుకొని సరిపడినంత ఉప్పు, కొంచెం బేకింగ్ సోడా వేసుకొని, మీ చాయిస్ అండి, ఆప్షనల్ బేకింగ్ సోడా కొద్దిగా వేస్తే సరిపోతుంది. వేసుకొని కలిపి ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి మీరు వాడే దోశ ప్యాన్ ఐరన్దైనా నాన్ స్టిక్దైనా పెట్టి వేడి చేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఆయిల్ గ్రీజ్ చేశాక ఒక గరిటె నిండుగా దోశ పిండి తీసుకొని దోశ వేసుకోవాలి. ఈ దోశలు మరి పలచగా అయితే రావండి, కొంచెం మందగానే వస్తాయి. గోధుమ రవ్వతో ఇలా ప్లెయిన్గా అన్న దోశ వేసుకోవచ్చు, లేదా కొద్దిగా జీలకర్ర పైన స్ప్రింకిల్ చేసి చిన్న మసాలా ఘాటుతో దోశ చేసుకోవచ్చు. కొద్దిగా గీ వేసి గీ దోశ కూడా చేసుకోవచ్చు. ఏది చేసినా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. వేడివేడిగా చాలా బాగుంటాయండి ఇవి. దోశలు రెడీ కదండి. ఇప్పుడు ఫాస్ట్గా అయ్యి ఒక చట్నీ తయారు చేసుకుందాం. ఇప్పుడు చట్నీ కోసం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఇందులో మినపప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే ధనియాలు వేసి వేపి దాంట్లో ఒక కప్పు పల్లీలు వేసుకొని వేపుకోవాలి. ఈ పల్లీలు వేగిన తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే ఎండుమిర్చి కూడా ఒక 4-5 వేసి కలిపి వేపుకోవాలి.
కరివేపాకు కూడా కొద్దిగా వేసి కలుపుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఈ పల్లీల మిశ్రమాన్ని అందులో వేసుకోవాలి. కొద్దిగా నేను లాస్ట్లో ఉన్నది ఉంచేస్తానండి మిర్చి, అది లాస్ట్లో పోపు కలుపుకుంటాను దాన్ని. ఇప్పుడు ఇందులోనే ఒక టీ స్పూన్ చింతపండు పులుసు కానీ ఇలా రెడీమేడ్ పేస్ట్ కానీ వేసుకొని, సాల్ట్ కొద్దిగా వేసుకొని, కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుంటే లాస్ట్లో మనం ఉంచిన పోపును కూడా కలిపేస్తే చట్నీ రెడీ అయిపోతుంది. ఈ చట్నీతో గోధుమ రవ్వ దోశలు మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, అవి పెట్టుకొని సర్వ్ చేసుకోవాలి. లేదంటే ఇలా ఈ పెరుగు కారం పచ్చడితో కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఈ వీడియో నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను, అది చూడండి. ఆ పచ్చడి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అది కూడా అన్నంతో, దోశ, ఇడ్లీ దేంతో అన్నా తినచ్చు. ఒకసారి ట్రై చేయొచ్చు ఆ చట్నీ కూడా, వెరైటీ పచ్చడి అది. Thank you for watching. Please do like, share and subscribe my channel.